పై కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. ఎందుకంటే గత ప్రభుత్వం కన్నా ఇప్పుడున్న ఈ ప్రభుత్వంలో మటుకు, ఎందుకంటే drugs విషయంలో ఎక్కడ పడితే అక్కడ అరగట్టడం, ప్రతి చోట కూడా అందరినీ అరెస్ట్ చేయడము, చిన్నపిల్లల కానించి పెద్ద పిల్లల వరకు మంచి అభివృద్ధిలోకి తీసుకురావడం మటుకు జరుగుతుంది. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంటే కానీ ప్రతి చోట అపార్ట్మెంట్లుగా అట్లా ఎక్కడికైనా అక్కడ ఇప్పుడు పొదలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఎక్కడికైనా డ్రోన్ కెమెరా వేసి చక్కగా ఎవరన్నా ఇలా తాగుతున్నారని తెలిస్తే మటుకు ఎమ్మంటే అరకట్టడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మొన్న వైజాగ్లో వైసీపీ విద్యార్థి వింగ్ అధ్యక్షుడు కొండారెడ్డి డ్రగ్స్లో పట్టుబడటం, అలాగే తాజాగా వైసీపీకి నాయకురాలు అరవ కామాక్షి గంజాయి స్మగ్ల్లో ఉండటాన్ని ఎలా చూస్తారమ్మా?
ఇప్పుడు వాళ్ళని ఎలా చూస్తామంటే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి పట్టుకోవడంలో తప్పు లేదు. ఏమంటే వైసీపీ వాళ్ళు ఇంతకు ముందు నుంచి చేస్తున్నదే. ఇప్పుడు ఏమన్నా అడిగితే మటుకు వాళ్ళు చంపించడమే కదా చేసేది, గట్టిగా మాట్లాడడానికి ఉండదు. ఎందుకంటే వాళ్ళ అయ్యమ్మ వాళ్ళు ఏం చేసినా కూడా వాళ్ళకి రైట్గా ఉంటుంది. ఇప్పుడు మంచి చేసే వాళ్ళకి మంచి అనిపిస్తుంది, కానీ వీళ్ళు చేసినవన్నీ మంచి చేసే వాళ్ళ మీద రుద్దడం తప్ప వాళ్ళకి రెండో పని లేదు. ఇప్పుడు ఏ విషయమైనా కానీ అడిగామంటే మటుకు ముందు ఆ మనిషి అక్కడ శరణం అయిపోవాల్సిందే. ఎందుకంటే అలాంటి ప్రభుత్వం వాళ్ళది.
అంటే గంజాయి స్మగ్లింగ్ అడ్డుకున్న సిపిఎం నాయకుడు పెంచలేని కామాక్షి హత్య చేయించడానికి ఏ విధంగా చూడాలంటారు?
చేయించడం ఏ విధంగా చూడాలంటే అలాంటి వాళ్ళకి ఏంటంటే అయ్యమ్మ వాళ్ళకి నడిచింది కాబట్టి ఇప్పుడు నడవట్లేదు కాబట్టి వాళ్ళు ఎన్నైనా దానికైనా పాల్పడుతుంటారు. ఇప్పుడు ఆ విషయంలో చేసినందుకు ఆమెను కూడా మనం చర్యలు తీసుకోవాలి కదా. ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఇంకోసారి ఇలాంటి అరాధాలు జరగకుండా మనకి ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకుంటే అనుకుంటున్నాం మేము.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు ఏమన్నా అని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్న మాట అబద్ధం అండి. ఇప్పుడు వాళ్ళు చేసే వాళ్ళకైతే మటుకు వాళ్ళైతే మటుకు తప్పుడు పని చేసి నిజాయితీగా అడిగిన వాళ్ళైతే మటుకు చరణం చేసేస్తారా? నిజాయితీగా ఏ పని అయినా చేస్తే మటుకు వాళ్ళ మీద తప్పుడు వ్యవహారాలు వేస్తారా? ఎక్కడ అభివృద్ధి లేదండి. ప్రతి చోట కూడా ప్రతి విషయంలో కూడా న్యాయంగానే అన్ని విధాలుగా బాగా జరుగుతుంది ఈ ప్రభుత్వంలో మటుకు.
అంటే లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదంటున్నారమ్మా.
ఎందుకు లేదండి? లా అండ్ ఆర్డర్ అనేది ఎందుకు లేదు? ఇంతకు ముందు ఎవరైనా నిష్టపరకంగా మీరు నడిపించారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైసీపీలో. ఇప్పుడు టీడీపీలో ఎవరైనా లా అండ్ ఆర్డర్ ఏమైనా తేడా అనిపిస్తే ముందు వాళ్ళే డిస్మిస్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాంటప్పుడు ఇప్పుడు తప్పు పట్టడానికి లేదండి. ప్రతి చోట మటుకు మాకు తెలిసినంత వరకు ప్రజల్లో మటుకు మంచి రక్షణ కలుపుతుంది మాకు.
అంటే గంజాయి విపరీతంగా, drugs విపరీతంగా పెరిగిపోయింది గవర్నమెంట్లో అని వైసీపీలు మాట్లాడుతున్నారు.
లేదండి, అవన్నీ తప్పుడు మాట. ఇప్పుడు ఇంకా చాలా వరకు తగ్గింది. చిన్నపిల్లల కానించి పెద్ద పిల్లల వరకు, పెద్దోళ్ళు కానీ ఎవరైనా కానీ ఎక్కడ మద్యం సేవించినా కానీ drugs తీసుకున్నా కానీ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో drugs అడ్డుకోవడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసిన ఈగల్ టీం ఎలా పనిచేస్తుందమ్మా?
బాగా చేస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వంలో మటుకు డ్రోన్ కెమెరాలు అన్నీ దింపారు ఇక్కడ ప్రతి చోట, ఇక్కడ అక్కడ అని లేదు. కానీ డిపార్ట్మెంట్ కూడా చాలా చర్యలు తీసుకోవడం పిల్లల విషయంలో. ఎందుకంటే ఇప్పుడు చిన్న పిల్లలు చెడిపోతున్నారు drugs వల్ల. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు స్కూల్కి వెళ్ళనికోకుండా పిల్లలు drugs తీసుకోవడం, దానివల్ల మద్యానికి దానికి అలవాటు పడడం వల్ల చాలా సంస్థ మొత్తం నాశనం అయిపోయింది. ఇప్పుడు చక్కగా యూనిఫామ్ వేసుకొని drugs తీసుకున్న పిల్లలు కూడా ఇవాళ రోజు చక్కగా స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. ఏదైనా ఉన్నా కూడా డిపార్ట్మెంట్ చక్కగా వర్క్ చేసి పిల్లల్ని నన్ను కూడా దండించడము, ప్రతి చోట పిల్లలకి రక్షణ కింద వాళ్ళకి శిక్షణ తరగతుల కింద డిపార్ట్మెంట్ పెట్టడం, డోర్ టు డోర్ వెళ్ళి చేయడము, ఒక కాలనీలోకి వెళ్ళి సమ్ ఏరియాలలో కూడా డిపార్ట్మెంట్ వెళ్ళి ఎంత చక్కగా వర్క్ చేస్తున్నారు. ఇంతకుముందు చేశారు ఎవరన్నా? ఎవరు చేయలేదు. ఇవాళ ఎంత చక్కగా చేస్తున్నారు ప్రభుత్వం. ఇది కదా మాకు కావాల్సింది.
అంటే జగన్మోహన్ రెడ్డి అన్నాడు నేను మళ్ళీ వస్తాను పరిపాలన అది ఇది అని మాట్లాడుతున్నాను, దాని మీద మీరు
రాలేడండి, అది జరగని పని.
ఎందుకని
ఎందుకంటే రాలేడు. ఎందుకంటే ఇప్పుడు వరకు ప్రజల్లోకి వచ్చి ఇంత జరిగినా కూడా ఏ రోజు వచ్చారండి? ఎన్ని చోట్ల ఎన్ని విధాలుగా వరదలు వచ్చి కొట్టుకుపోతున్నా కూడా చంద్రబాబు నాయుడు ఆయన వయసు కూడా ఇది చూడుకోకుండా, ఆయన హోదా కూడా చూడుకోకుండా వరదల్లో కాలు పెట్టి ప్రజల్ని పలకరించిన చేస్తున్నారు. ఏ రోజు వచ్చి పలకరించి ఏ విధంగా నువ్వు సాయం చేసావు ప్రజలకి?
అంటే జగన్మోహన్ రెడ్డి అని వీళ్ళు ఫోటోలు పోజుల కోసం వస్తున్నారు అది ఇది అని మాట్లాడుతున్నాను జగన్మోహన్ రెడ్డి.
ముందు వాడు ఫోజుల కోసం వచ్చి జనాలు ప్రాణాలు తీసుకెళ్తున్నారు, వాళ్ళు కాపాడడానికి వస్తున్నారు బాబు గారు.
అంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ప్రజలతో నేరుగా కలిసిన సందర్భాలు ఏదైనా ఉందా?
ఏమీ లేవండి, ఎక్కడికి రాలా. గెలిచిన దగ్గర నుంచి ఆ ఏసీ రూమ్లో నుంచి బయటకు వచ్చింది అయితే మటుకు మేము ఏ రోజు చూడలేదు. ఆ గెలిచిన 5 సంవత్సరాల్లో కూడా ఆయన రూమ్కే పరిమితం అయ్యాడు, కానీ ఏ రోజు కూడా ప్రజల్లోకి వచ్చింది లేదు. ఎప్పుడో వాళ్ళ నాన్నగారి పేరు చెప్పుకొని పాదయాత్రలో తిరిగాడేమో కానీ అంతకుమించి చేసింది ఏం లేదు అక్కడ.